Gundamalla Gundela Chappudu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇవాళ ముఖ్యంగా నా తోటి ఉద్యమ కళాకారులందరికీ ఇవాళ కళాభివందనాలు తెలియజేస్తున్న మిత్రులారా. ముఖ్యంగా మిత్రులారా, మరి గద్దరన్న పాటల పెద్దన్న, మరి ఈ 31 తారీఖు రోజు మధ్యాహ్నం 1 గంట నుండి, మధ్యాహ్నం 1 గంట నుండి మరి రాత్రి 9 గంటల వరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మరి జరుగు మరి గద్దరన్న యొక్క జయంతి ఉత్సవాలు. మిత్రులారా, చాలామందికి గద్దరన్న అనగానే ఉద్యమం గుర్తుకొస్తుంది, ఆట గుర్తుకొస్తుంది, పాట గుర్తుకొస్తుంది, మరి ఆయన మాట గుర్తుకొస్తుంది. కాబట్టి ఆ పాటల పెద్దన్నను ఒకసారి గుర్తు చేసుకునేందుకు మరొకసారి చెప్తున్నా మిత్రులారా, జనవరి 31 తారీఖు నాడు శుక్రవారం రోజున మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల వరకు మరి గద్దరన్న 77వ జయంతిని మరి గద్దరు అభిమానుల సంఘం సిఎల్ యాదగిరి గారి ఆధ్వర్యంలో మరి అనేక మంది కవులు, రచయితలు, గాయకులు అనేక ప్రాంతాల నుంచి విద్యార్థులు, మేధావులు, కార్మికులు, మహిళలు, యువకులు అన్ని రంగాల నుండి మరి అనేక మంది మరి గద్దరన్న జయంతి ఉత్సవాలలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మరి కోరుకుంటూ, మరి గద్దరన్న పాడిన కొన్ని పాటలలో కొన్నిటిని మనం గుర్తు చేసుకుందాం మిత్రులారా. ఇలా గద్దరన్న అనగానే చాలా వరకు అనేక మంది కవులు ఉండొచ్చు, కానీ ప్రజలకు నిజంగా అర్థమయ్యే రీతిలో, ప్రజలకు అందులో పెద్ద కవిత్వం ఉండకపోవచ్చు, కానీ ప్రజలకు ఇవాళ చాలా ఈజీగా గ్రామీణ భాషలో అర్థమయ్యే రీతిలో గద్దరన్న పాట ఉంటుంది. ముఖ్యంగా అందులో ఒక రెండు పదాలు నేను పాడే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. సిరిమల్లె చెట్టు కింద లచ్చువమ్మ, లచ్చువమ్మ, నువ్వు సినబోయి కూసున్నవెందుకమ్మా, ఎందుకమ్మా? సిరిమల్లె చెట్టు కింద లచ్చువమ్మ, లచ్చువమ్మ, నువ్వు సినబోయి కూసున్నవెందుకమ్మా, ఎందుకమ్మా? నెత్తంతా మాసింది, రైకంతా జినిగింది, కొత్తది కొననీకి పైసాలే లేవాయే.
ఆ నెత్తంత మాసింది, రైకంత జినిగింది, కొత్తది కొననీకి పైసలే లేవాయే. నాట్లేసి నాట్లేసి లచ్చువమ్మ, లచ్చువమ్మ, నీ నడుములే ఇరిగేనా లచ్చువమ్మ, లచ్చువమ్మ. ఆ సిరిమల్లె, ఓహో సిరిమల్లె, ఆహా సిరిమల్లె చెట్టు కింద లచ్చువమ్మ, లచ్చువమ్మ, నువ్వు చినబోయి కూసున్నవెందుకమ్మా, ఎందుకమ్మా? ఇవాళ నిజంగా జీవితం అంటే ఏ విధంగా ఉంటది? ఇవాళ ప్రజల యొక్క నిత్య జీవితంలో వాళ్ళు మరి అనేక కష్టం చేస్తూ, కాయ కష్టం చేసేటువంటి అనేక కష్టజీవుల కోసం ఆయన వందలాది పాటలు రాసి, కార్మికుల మీద రాసిండు, రైతుల మీద రాసిండు. ఇవాళ ప్రతి వృత్తి మీద, ముఖ్యంగా కుల వృత్తి మీద అనేక పాటలు రాసినటువంటి గద్దరన్న. మిత్రులారా, ఇవాళ నేను మరొకసారి చెప్తున్నా, గద్దరన్న కోసం మనం ఎందుకు ప్రతిసారి మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఇవాళ ఒక గోసి గొంగడి, ఇవాళ ఒక డప్పు గజ్జలు, ఇవే ఆయన ఆయుధాలు. మరి వీటి ద్వారా ఇవాళ ప్రపంచానికి తన పాటను గుర్తు చేసినటువంటి ఒక గొప్ప మహానుభావుడు గద్దరన్న మిత్రులారా. మరి అలాంటి గద్దరన్న ఇవాళ ఆయన పాటను చూసి ప్రభుత్వాలు సైతం గడగడలాడిపోయింది. అందుకే గద్దరన్న పాటకు నిజంగా అంత పవర్ ఉందనే చెప్పాలి. కాబట్టి మిత్రులారా, ఇవాళ గద్దరన్న కోసం మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి మిత్రులారా, గద్దరన్న ప్రతి ఒక్క రైతుల మీద రాసి చాలా అద్భుతంగా రైతుల మీద కూడా అనేక పాటలు రాసి, వరి సేలు అడిగినాయి నీరు పోసే రైతేడాని, పత్తి సేలు అడిగినాయి విత్తులు జల్లే రైతేడాని, అవి పట్టుకొని ఏడుస్తున్నాయో ఎందుకో ఏమో గాని, అవి పొర్లి పొర్లి ఏడుస్తున్నాయో ఎందుకో ఏమో గాని, వరి సేలు అడిగినాయి నీరు పోసే రైతేడాని, పత్తి సేలు అడిగినాయి నెత్తురు రైతేడాని. ఇట్లా చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం, చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం. ఇవాళ అనేకమైనటువంటి సాహిత్యాలు రావచ్చు, అనేక మంది పాటలు కూడా రాయొచ్చు, కానీ అనేక మంది ఇవాళ ఎవ్వరు కూడా ప్రజలకు, ప్రజల జీవనాన్ని ఇవాళ కండ్లకు కట్టినట్టుగా పాటలు రాయడంలో చాలా అద్భుతమైనటువంటి ఇవాళ గద్దరన్న యొక్క ఆట పాట. మిత్రులారా, ఈ పాట ప్రపంచాన్ని సైతం ఇవాళ గద్దరు ఆట పాట ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు కూడా గద్దరు పాట వైపు చూసినాయి. అందులో ముఖ్యంగా మిత్రులారా, గద్దరు అన్ని భాషలలో పాటలు రాయగలిగిండు. అనేక పాటలు. ఇవాళ ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనం రా, ఈ ఊరు మనదిరా, వాడ మనదిరా, ఇట్లా ఏ గాం హమారా, ఏ గల్లీ హమారా, ఇట్లాంటి పాటలు. ఈ పాట దాదాపుగా గూడ అంజన్న రాసినటువంటి ఈ పాట చాలా మందికి గద్దరన్న రాసిరు అనుకుంటారు, కానీ అది గూడ అంజన్న రాసిన పాట. ఈ పాట దాదాపుగా 12-13 భాషలలో ట్రాన్స్లేషన్ అయ్యింది. ఇది అంత ఆషమాషి కాదు. తమిళ్లో కూడా, తమిళనాడులో ఊరింద మదడా అందా చేరింద మదడా, బ్రహ్మాండమైనటువంటి ఈ సాహిత్యాన్ని అనేక భాషలలో ఆయన పాటల ట్రాన్స్లేషన్ జరిగింది. కాబట్టి ఇవాళ ఆయన పాటలన్నీ కూడా ప్రజలు అక్కున చేర్చుకున్నారు, ఆదరించారు. ఇవాళ గద్దర్ పాట పాడుతున్నాడు అని అంటే లక్షలాది జనాలు, చాలామంది గద్దర్ మీటింగ్ అనగానే లక్షల కొద్ది జనాలు ఇవాళ ఆ గ్రౌండ్ మొత్తం ఎట్లాంటి ప్రచారం లేకుండానే, వీళ్ళకే పులిహోర పొట్లాలు వంచరు, వీళ్ళకేం బిర్యానీ పొట్లాలు వంచరు, వీళ్ళకేం బీర్లు తాపియరు, లేకుంటే డబ్బుల సంచులు ఇవ్వరు. కానీ గద్దర్ మీటింగ్కి పోతున్నామని అంటే కేసులు పెడుతున్నామని తెలుసు, నిర్బంధం ఉన్నదని తెలుసు, దీనివల్ల అనేక ఇబ్బందులు వస్తాయని కూడా తెలుసు. కానీ ప్రజలు ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఇవాళ గద్దర్ పాట వైపు చూసి మిత్రులారా, గద్దరన్న ఒక మీటింగ్లో పాట పాడుతున్నప్పుడు చాలా అద్భుతమైనటువంటి ఈ పాట భారతదేశంలోనే ఒక ఊపు ఊపినటువంటి పాట. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ అనేక మంది ఇవాళ ఉద్యమంలో అమరులైనటువంటి అనేక మంది వీరులు, ఆ వీరులను తలుచుకుంటూ పాట పాడడం అనేది గద్దరన్న ఇవాళ ఆయన పాటకు ఆటకు ఇవాళ అందరూ కూడా అనేక మంది ఇవాళ వివిధ రకాల ప్రజా ఉద్యమాల్లో ఇవాళ పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మిత్రులు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు.
వీరులారా వీరులారా రైతు కూలీ బిడ్డలారా, ఒక్కరొక్కరు వరిగిపోయి సుక్కలల్లో కలిసినారా, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులై మొలిసినారా. మీరు ఏ దిక్కులేనోళ్లకు మా బిడ్డలు, మీరు దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా మా బిడ్డలు. వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, మీకు వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు. ఈ పాటలో చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం. ఇవాళ తల్లి ప్రేమకు, తల్లికి తమ బిడ్డకు ఉండేటువంటి అనుబంధాన్ని గుర్తు చేస్తూ, కావు కావున కాకులరిసితే తలుపు తెరిచి పలకరిస్తాం. బ్రహ్మాండమైనటువంటి సాహిత్యం. ఎవరొస్తారో చెప్పమాని ఎదురు చూస్తూ నిలుచుంటాం, మీరు కాకమ్మలై వస్తారా మా బిడ్డలు, మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు. బ్రహ్మాండమైనటువంటి తల్లి తన కొడుకు, తన బిడ్డకు ఏ విధంగా వస్తారు, మీరు ఎట్లా వస్తారు అని తన తల్లి ఎదురు చూస్తుంటారు. తల్లి లాగను నాకుతుంటే తల్లి ప్రేమలు గుర్తుకొచ్చే. తల్లి ప్రేమలకు చాలా అద్భుతమైనటువంటి ఈ పాట ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు. ఇవాళ మిత్రులారా, ఒక తల్లి పడేటువంటి ఆవేదన, తమ బిడ్డ కోసం పడేటువంటి తపన, ఇది చాలా అద్భుతంగా ఈ పాట ఇవాళ అనేకమైనటువంటి ప్రజల్ని గుండెకు అద్దుకుంది. అదేవిధంగా గద్దరన్న ఆట పాట ఇవాళ చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శన ఈ పాటకు మరింత బలాన్ని ఇచ్చిందనే చెప్పాలి, మరింత బలాన్ని ఇచ్చిందనే చెప్పాలి. సో మిత్రులారా, ఇట్లా గద్దరన్న కోసం ఎన్ని చెప్పుకున్నా తక్కువే. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఒకవైపు ప్రజల పాట, అందులో సామ్రాజ్యవాదం మీద కూడా ప్రశ్నించే తత్వాన్ని ఇక్కడి నుంచే నేర్చుకోవాలి మనం. ఇవాళ సామ్రాజ్యవాదం మీద కూడా అదిగదిగో అదిగో సూడు అమెరికోడోస్తుండు, జపాను జర్మన్ తోడు అమెరికోడోస్తుండు.
ఇవాళ తల్లి భారతి ఎదల మీద పాదాలు మోపిండు చూడు, అదిగదిగో అదిగో చూడు అమరికోడోస్తుండు. ఈ సామ్రాజ్యవాదాన్ని కండ్లకు కట్టినట్టుగా దీంట్లో చూపించిండు. సామ్రాజ్యం అంటే, సామ్రాజ్యవాదం అంటే ఏందో అనేక మందికి తెలియని వాళ్లకు ఇవాళ సామ్రాజ్యవాద సంస్కృతి ఏ విధంగా ఉంటుందో ఒక 5 నిమిషాల పాటలో మొత్తం సామ్రాజ్యవాదాన్ని మొత్తం వివరించు. ముఖ్యంగా మన మంచి నీళ్ళల్లో మన పంచదార వేసి, కోకో విషము కలిపి కొక్కా కోలా చేసి, కొక్కా కోలకు కొబ్బరి బొండకు కొట్లాట పెట్టిండు చూడు, అదిగదిగో అదిగో చూడు అమరికోడోస్తుండు, అదిగదిగో అదిగో చూడు అమరికోడోస్తుండు. ఇవాళ సామ్రాజ్యవాదం కోసం ఇవాళ దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇవాళ అద్భుతమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఈ దోపిడిని సామ్రాజ్యవాదులు మనల్ని ఎట్లా దోసుకుంటారు, ముఖ్యంగా మన దేశ సంపదను, దీని మీద చాలా అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అందించిండు గద్దరన్న. మిత్రులారా, ఈయన సాహిత్యం కోసం ఎంత చెప్పినా తక్కువే. ఇవి ఈ పాటకు మరణం లేదు. ఎందుకంటున్నానంటే ఆయన రాసినటువంటి పాటలు తాత్కాలికమైనటువంటి కాదు. ఎందుకంటే ఎప్పటికీ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను, దోపిడీదారులను, వీళ్ళందరినీ కూడా ఎండగట్టే విధంగా ఈ పాటలు ఉన్నాయి. ఇవాళ భారతదేశం భాగ్యసీమర అనే పాటలో చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నవి, చావులేని మరి జీవనదులురా, అంగట్లో నా అన్ని ఉన్నను అన్నుల్లోట్లో శని ఉన్నట్టు, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయన, దరిద్రమెట్లుందో నాయన, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయన, దరిద్రమెట్లుందో నాయన. 100కి 70 పైగా జనులు భూమి నమ్ముకొని బతుకుతున్నారు. దున్నేవాడికి భూమి లేదురా, కూడు జనులకు కూడు లేదురా, కూడు జనులకు కూడు లేదు. పెద్ద పెద్ద భూస్వాములేమోరా తిమ్మిని బొమ్మిని చేసినారు రా, సెంటు భూమి సై జారకుండా కుక్క పేరున నక్క పేరున లెక్కలు రాసి చేతులెత్తినరు. అరే ప్రభుత్వం వేసిన లెక్కల తీరు సాగు భూములు 40 కోట్ల ఎకరాలుండగా, 40 కోట్ల ఎకరాలుండగా, అరే మరి నూటికి ఒక్క ఎకరం మాత్రం భూమి ఎట్ల మిగిలే నాయనా, భూమి ఎట్ల మిగిలే నాయ, నూటికి ఒక్క ఎకరం మాత్రం భూమి ఎట్ల మిగిలే నాయనా, భూమి ఎట్ల మిగిలే నాయనా. చూడండి మిత్రులారా, దుందామంటే దుక్కులు లేక, నాగలికేమో కర్రలు లేక, బండి మిత్తులకు రేటులు రాక, అమ్మిన రేట్లు చేతికి రాక, అమ్మిన రేట్లు చేతికి రాక, ధన భూస్వాముల కాళ్ళ కిందరా నలిగి నలిగి నాశనమైన నలిగిపోయిన రైతులోకము బతుకులు లేక బతుకుతున్నారు. బతుకులేని ఆ రైతు లోకమే బందూకెత్తిండ్రో నాయనా, బందూకెత్తిండ్రో నాయనా, బతుకులేని ఆ రైతు లోకం బందూకెత్తిండ్రో నాయనా, బందూకెత్తిండ్రో నాయనా. ఇట్లా అనేకమైనటువంటి సాహిత్యాన్ని అందించిండు గద్దరన్న. ఈ పాట ఒక పోరాట రూపాన్ని తీసుకొని ఇవాళ అనేక ఉద్యమాలు, అనేక దళిత ఉద్యమాలు, ప్రజా పోరాటాలు, ఇవన్నీ కూడా ఒక పాట నిజంగానే ఒక తూట కంటే కూడా పవర్ఫుల్గా వేలింది. కాబట్టి ఇవాళ గద్దరన్న ఆయన ఆట కానీ ఆయన పాట కానీ చాలా గొప్పగా ఇవాళ ముఖ్యంగా చెప్పాలంటే మన తెలంగాణ ఉద్యమంలో కూడా, తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు, మరి అనేక పాటలు గద్దరన్న రచించినటువంటి పాటలు. అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మ నన్ను గన్నా తల్లమ్మో, కమ్మని ప్రేమానిదమ్మో, అమ్మ నన్ను గన్నా తల్లమ్మో, కమ్మని ప్రేమానిదమ్మో, ఎడ్డొల్లా మట్టి చిప్పవు గాయిదోల్లా గాండ్ర గొడ్డలి, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా, ఆకలి కేకల గానమా. ఇట్లా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వనరులను చూపించి, తెలంగాణలో ఉన్నటువంటి మరి పరిస్థితిని వివరించింది. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పాడి పంటలతో పాటు ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి అనేక విషయాలు ఆ పాటలో తన సాహిత్యం ద్వారా అందించాడు. అదేవిధంగా మరో పాట, ఇవాళ నిజంగానే మరి దోపిడీదారులు ఎవరైతే ఉన్నారో ఇవాళ మన ప్రాంతం మీద పెత్తనం చేసినప్పుడు ఇవాళ వాళ్ళ పెత్తనం చేస్తున్నటువంటి ఈ తెలంగాణలో మొత్తం కూడా ఈ తెలంగాణ ఎట్లా ఆగమైంది, ఈ తెలంగాణ ఎట్లా ఆగమైంది అనే దాని మీద కూడా అద్భుతమైనటువంటి పాట రాసిండు గద్దరన్న.
అందులో దగాపడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, దగాపడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా. ఈ పాట చాలా అద్భుతమైనటువంటి పాట. దీంట్లో అనేక విషయాలు. చెట్ల కింద మా పోరగాళ్ళురా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పోరలు వస్తే పంతులు రారు, పంతులు వస్తే పోరలు రారు. ఆ పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకి మా పంతులు గారికి, అరే రాయనీకి మా పంతులు గారికి చాకి పీసు లేదో మా ఎన్నల్లారా, చాకి పీసు లేదో మా ఎన్నల్లారా, దగాపడ్డ నా తెలంగాణము గుండె చప్పుడినుడో మా ఎన్నల్లారా, గుండె చప్పుడినుడో మా ఎన్నల్లారా. లేక లేక మా లోకయ్యొకడు, ఆహా, లేక లేక మా లోకయ్యొకడు చదవక చదవక చదివి వెలిగితే రాక రాక ఒక కొలువు వస్తే తెలంగాణ ఆఫీసరు గానికి తెలుగు రాదని తెలివి లేదని పడుతూ లేస్తూ ప్రమోషన్ ఇస్తూ మా గజిటెడ్ ఆఫీసర్ ప్రమోషన్ ఇచ్చి రిటైర్డ్ చేసిండ్రో మా ఎన్నల్లారా, రిటైర్డ్ చేసిండ్రో మా ఎన్నల్లారా, దగా పడ్డ నా తెలంగాణము బల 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 హా! అరే దగా పడ్డ నా తెలంగాణము గుండె చప్పుడినుడో మా ఎన్నల్లారా, గుండె చప్పుడినుడో మా ఎన్నల్లారా. ఇట్లా తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై, అక్రమాలపై చాలా అద్భుతంగా, చాలా అద్భుతమైనటువంటి రచన. కాబట్టి మిత్రులారా, గద్దరన్నను ఇవాళ ఆయన కోసం ఎంత చెప్పుకున్నా తక్కువ. ఇవాళ చాలా మంది అనుకుంటారు గద్దరన్న కేవలం ఎప్పుడు నక్సలైట్ల పాటలు పాడతాడు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద పాడతాడు, ఓ దళిత బహుజనుల మీద పాడతాడు, ఓ హక్కుల కోసం పాడతాడు అని. కానీ ఆయన రచనల్లో పోలీసుల మీద కూడా రాసి, పోలీసుల మీద కూడా బ్రహ్మాండమైనటువంటి పాటలు రాసి, నిజంగా దాంట్లో పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల పోయినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు యాడానున్నాడు, యాడానున్నాడో కొడుకు యాడావన్నాడు. పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల పోయినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు యాడానున్నాడు, యాడానున్నాడో కొడుకు ఏమి తిన్నాడు. చాలా అద్భుతమైనటువంటి రచన. ఎన్నికల డ్యూటీ అని, ఎమర్జెన్సీ డ్యూటీ అని, నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా, చాలా బాధ. కోడలు నీళ్ళాడిందన్న కొడుకును ముద్దాడా రాలే, ఇంట్లా పీనిగున్నా గాని ఇంగ్లం బట్టారాకపాయి. ఎక్కడున్నాడో కొడుకు యాడానున్నాడో, యాడానున్నాడో కొడుకు యాడావన్నాడో. పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల చేరినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు యాడానున్నాడో, యాడానున్నాడో కొడుకు ఏమి తిన్నాడో. మత పిచ్చి ఆళ్ళు మొన్న, మత పిచ్చి ఆళ్ళు మొన్న కత్తులు కత్తులు నూరుకుంటే, మత పిచ్చి ఆళ్ళు మొన్న కత్తులు కత్తులు లేపుకుంటే, కత్తుల నాపబోయి కొడుకు నెత్తురు నెత్తురు అయిందంట. ఎప్పుడొస్తాడో కొడుకు యాడాదిన్నడో, యాడాదిన్నడో కొడుకు యాడావన్నడో. పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల చేరినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు యాడానున్నడో, యాడానున్నడో కొడుకు యాడావన్నడో. ఇవాళ చాలా అద్భుతమైనటువంటి రచన మిత్రులారా. కాబట్టి మిత్రులారా, గద్దరన్న అన్ని వర్గాల కోసం, ఏ కులం కోసమో, ఏ మతం కోసమో, ఏ వర్గం కోసమో ఆయన పోరాటం చేయలేదు. ఇవాళ అసమానతలు లేనటువంటి అలుపెరగని పోరాటం చేసింది గద్దరన్న పాట. అందుకే ఆయనను యుద్ధనౌక అంటారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలైనటువంటి దళిత బహుజనుల కోసం రాజ్యాధికారం రావాలని చెప్పి ఇవాళ అనేక ఉద్యమ గీతాలు రాశాడు, అనేక ఉద్యమ గీతాలు రాశాడు. కాబట్టి మిత్రులారా, మరి ఇలాంటి మహానాయకుణ్ణి, మహాగాయకుణ్ణి ఇవాళ మనం ఘనంగా ఇవాళ స్మరించుకుందాం. అందుకే మరి రేపు 31 తారీఖు, జనవరి 31న మధ్యాహ్నం 1 గంట నుండి మరి రాత్రి 9 గంటల వరకు జరిగేటువంటి గద్దరన్న 77వ జయంతిని మరి ఘనంగా ఆట పాటలతోని ఇవాళ అందరం కలిసి ఆయనకు మరి పాటలతోని, ఆటలతోని మరి గద్దరన్నకు ఘనమైన నివాళులు అర్పిద్దామని కోరుకుంటూ, సో మిత్రులారా, మరి ఈ సభను విజయవంతం చేయాలని మరి తప్పకుండా మీరందరూ రావాలని Gundamalla Gundela Chappudu తరపున మేమందరం కోరుకుంటూ మరి ధన్యవాదాలు మిత్రులారా.